నిన్న జరిగిన టీడీపీ మంత్రివర్గ సమావేశంలో బీసీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించడంపై నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు ప్రజా వైద్యశాల మల్లికార్జున మీడియా ద్వారా హర్షం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొన్ని వందల కోట్లు వైసీపీ ప్రభుత్వం అప్పుల్లో పెట్టిందని, ఇప్పుడు వచ్చిన మా టీడీపీ ప్రభుత్వం ఆ అప్పులను మాఫీ చేస్తూ తీసుకున్న నిర్ణయం బీసీలంతా గర్వించదగ్గ విషయమని, తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడూ బీసీల పక్షపాతిగా పనిచేస్తుందని తెలిపారు.
నా పేరు మల్లికార్జున, నంద్యాల పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షుడిని. గత గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో కాస్మెటిక్స్ కోసము నూట పది కోట్లు వైసీపీ గవర్నమెంట్ బ్యాలెన్స్ పెట్టడం జరిగింది. అందుకు గాను ఈ క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం ఏమంటే, క్యాబినెట్ చంద్రబాబు నాయుడు సమక్షంలో క్యాబినెట్ నిర్ణయం తీసుకుని బీసీల కోసం పెద్ద ఎత్తున మేము నిధులు కేటాయిస్తున్న ఉద్దేశంతోనే అందులో భాగంగా వైఎస్ఆర్ పార్టీ తీసిన నిధులలో అప్పుల్ని నూట పది కోట్లు తీసేయడం జరిగింది. అందులో భాగంగా తర్వాత డైట్స్ కార్పొరేషన్ కింద ఇరవై పాయింట్ యాభై రెండు కోట్లు కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే కర్నూలు, శ్రీకాకుళం, చిత్తూరు ఈ దాంట్లో బీసీ భవనాలు అసంపూర్తంగా నిలబడిపోయినాయి. వాటి పురి పునర్నిర్మాణం బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇరవై మూడు జిల్లాల్లో ఉన్న బీసీలకు బీసీ భవనాల కోసం స్థల సేకరణ జరిగింది. ఆ స్థల స్థల సేకరణ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని త్వరితగతిన అది పూర్తి చేసే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. కాబట్టి బీసీల కోసం అపర్నిశల పార్టీ కోసం పనిచేసే బీసీ పార్టీని తెలుగుదేశం పార్టీ, బీసీల కోసం వెన్నుముగ్గా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యక్తి ఇచ్చిన వాగ్దానాలను కంపల్సరీ నిలబెట్టిన బాధ్యత కూడా మా గవర్నమెంట్ ఉందని చెప్పి నిరూపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. రాబోయే రోజుల్లో కూడా అన్ని బీసీ కార్పొరేషన్కి పుష్కలంగా నిధులు కూడా విడుదల చేయడానికి ఒక ప్రణాళిక రూపంగా రూపొందించారు. ఇది క్యాబినెట్ పూర్తి నిర్ణయం తీసుకొని ఈరోజు సాయంత్రం లోపల కూడా ఎన్ని నిధులు ఏ విధంగా కేటాయిస్తున్న విషయం కూడా బహిరంగం చే చేయబోతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా బీసీల కోసం అన్ని కులాలు, నూట యాభై కులాలు, యాభై ఆరు కార్పొరేషన్ కోసం పూర్తి సంపూర్ణంగా నిధులు విడుదల చేసే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. అందుకే మనం మేమందరూ కలిసి ఆ జిల్లా అధ్యక్షులుగా మేము చాలా సంతోషిస్తున్నాం. పార్టీ కోసం మేమైతే ఏ విధంగా కష్టపడినామో, ఆయన ఆశయాల్ని ఎప్పుడైతే మేము ముందుకు తీసుకెళ్ళినామో ఆశయాల్ని నిలబెట్టుకున్నందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పత్రికా విలేకరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.